Hi friends, welcome to cine family two. Heroine snehaprasanna snehaprasanna social మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తమ పర్సనల్ అండ్ ఫ్యామిలీ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటుంది. స్నేహ ప్రసన్న కొన్ని షోలకి జడ్జిగా వ్యవహరిస్తుంది. స్నేహ ఏ పండుగనైనా, ఏ వెకేషన్ అయినా తన ఫ్యామిలీతో కలిసి చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటుంది. అయితే వరలక్ష్మి వ్రతం పండుగ సందర్భంగా స్నేహ ప్రసన్న తన ఫ్యామిలీతో కలిసి వరలక్ష్మి వ్రతం జరుపుకున్న ఫొటోస్ను షేర్ చేసింది. ఆ ఫొటోస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్లో స్నేహ ప్రసన్న అమ్మవారికి పూలు, పండ్లు, నైవేద్యాలను సమర్పించి భక్తి శ్రద్ధలతో పూజించుకుంటూ కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా స్నేహ ప్రసన్న ఫ్యామిలీకి వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలను కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. మీరు కూడా స్నేహ ప్రసన్న జరుపుకున్న వరలక్ష్మి వ్రతం పూజ ఫొటోస్ను ఇప్పుడు మా వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.